వైసీపీకి కంచుకోట లాంటి జిల్లా. క్లీన్ స్వీప్ చేసిన నెల్లూరులో అధికార పార్టీకి అనుకోని సవాళ్లు ఎదురవుతున్నాయి. జిల్లాలో అభ్యర్థుల విషయంలో సమస్యలు తలెత్తాయి. అధినేత జోక్యంతో ఎక్కడి వారక్కడ గప్చూప్ అనుకున్నారు. కానీ సిటీ సీటు దగ్గర మ్యాటర్ మొదటికొచ్చేసింది. పెద్దారెడ్లు పార్టీని వీడతారన్న ప్రచారం మొదలైంది. కానీ అది కాదని, అలాంటిదేం లేదని క్లారిటీ ఇస్తున్న క్యాడర్కి మాత్రం ఎక్కడో తేడా కొడుతుంది. సింహపురిలో స్క్రీన్ వెనుక ఏం జరుగుతుంది?
ఆదాల వివరణ, వేమిరెడ్డి వాదన. నెల్లూరులో అంతేనా? ఏదో చేద్దామనుకుంటే అక్కడింకేదో జరిగిపోతోంది. ఏమీ లేదంటున్నా అలజడి కనిపిస్తోంది. కంచుకోటలాంటి జిల్లాలో ఎన్నికల ముందు వైసీపీకి తలనొప్పిగా మారుతున్నాయి అక్కడి పరిణామాలు. వైసీపీకి బాగా కలిసొచ్చిన జిల్లా నెల్లూరు. 2019 ఎన్నికల్లో జిల్లాలోని 10 అసెంబ్లీ, 2 పార్లమెంటు స్థానాలు వైసీపీ క్లీన్ స్వీప్ చేసింది. అలాంటి జిల్లాలో కొన్నాళ్లుగా పార్టీకి సవాళ్లెదురవుతున్నాయి. ముగ్గురు ఎమ్మెల్యేలు వైసీపీకి రెబల్గా మారారు. Venkatagiri MLA Anam Ramanarayana Reddy, Nellore rural MLA Kotamreddy Sridhar Reddy, Udayagiri MLA Mekapati Chandrasekhar Reddy వైసీపీని వీడి టీడీపీలో చేరారు. దీంతో నష్ట నివారణ చర్యలకు దిగిన వైసీపీ నాయకత్వం అన్ని జాగ్రత్తలు తీసుకుంటున్నా అక్కడక్కడా కుదుపులు తప్పటం లేదు. నెల్లూరు ఎంపీ ఆదాల ప్రభాకర్ రెడ్డిని నెల్లూరు రూరల్ నుంచి పోటీ చేయించాలని నిర్ణయించింది వైసీపీ అధిష్టానం. నెల్లూరు పార్లమెంట్ అభ్యర్థిగా రాజ్యసభ సభ్యుడు వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డిని రంగంలోకి దింపింది. అయితే వేమిరెడ్డి, మాజీ మంత్రి అనిల్ కుమార్ మధ్య ఉన్న విభేదాలతో పంచాయతీ సీఎం దాకా వెళ్లింది. ఇక కందుకూరుతో పాటు మరికొన్ని చోట్ల అభ్యర్థుల ఎంపిక విషయంలో వేమిరెడ్డి కొన్ని అభ్యంతరాలు లేవనెత్తినట్లు తెలుస్తోంది. దీంతో స్వయంగా అధినేత జోక్యం చేసుకుని వేమిరెడ్డికి సర్ది చెప్పారు. సామాజిక సమీకరణాల నేపథ్యంలో నెల్లూరు సిటీ ఎమ్మెల్యే అనిల్ కుమార్ యాదవ్ ని నర్సరావుపేట ఎంపీ అభ్యర్థిగా ఫైనల్ చేసింది అధిష్టానం. దీంతో సమస్యలు సెట్ అయ్యాయని భావిస్తే అక్కడ కొత్త వివాదం మొదలైంది. నెల్లూరు సిటీలో అనిల్ కుమార్ స్థానంలో మైనారిటీకి అవకాశం ఇచ్చింది వైసీపీ అధిష్టానం. నెల్లూరు డిప్యూటీ మేయర్ ఖలీల్కి సిటీ ఇన్ఛార్జిగా బాధ్యతలు అప్పగించారు. అయితే దీనిపై సమాచారం లేకపోవడంతో వేమిరెడ్డి పార్టీకి దూరమవుతున్నట్లు ప్రచారం జరిగింది. తాను పోటీ నుంచి వైదొలుగుతున్నట్టు పార్టీ పెద్దలకు చెప్పేశారట వేమిరెడ్డి. అధినాయకత్వం బుజ్జగించే ప్రయత్నం చేసినా ఆయన మెత్తబడలేదని సమాచారం. ఇదే సమయంలో నెల్లూరు జిల్లాకు చెందిన ఒంగోలు ఎంపీ మాగుంట శ్రీనివాసులరెడ్డి, నెల్లూరు ఎంపీ ఆదాల ప్రభాకర్ రెడ్డి వేమిరెడ్డితో కలిసి టీడీపీలో చేరుతున్నట్లు జరిగిన ప్రచారంతో వైసీపీ ఉలిక్కిపడింది. జిల్లాలోని పెద్దరెడ్లంతా పార్టీ వీడతారన్న వార్తలతో ఒక్కసారిగా వేడెక్కింది సింహపురి రాజకీయం.
అలకల ప్రచారం జరుగుతున్న సమయంలోనే తాడేపల్లి పిలుపులు నెల్లూరు వైసీపీలో చర్చకు దారితీశాయి. వేమిరెడ్డి ఆదాల ఎపిసోడ్ నడుస్తూ ఉండగానే ఆనం రామనారాయణ రెడ్డి సోదరుడు ఆనం విజయ్ కుమార్ రెడ్డికి తాడేపల్లి నుంచి కబురందింది. దీంతో నెల్లూరు రూరల్ నుంచి ఆనం విజయ్ కుమార్ రెడ్డిని పోటీ చేయించనున్నారన్న ప్రచారం జోరందుకుంది. ఈ ప్రచారం ఆదాల వర్గానికి కోపం తెప్పించింది. అయితే పార్టీ మార్పుపై వచ్చిన వార్తల్ని తీవ్రంగా ఖండించారు ఆదాల. తాను వైసీపీ నుంచే పోటీలో ఉంటానని క్లారిటీ ఇచ్చారు. వేమిరెడ్డి మాగుంటలను కలిసి సర్ది చెప్పానని, కానీ వేమిరెడ్డి విషయంలో తన ప్రయత్నం ఫలించలేదన్నారు ఆదాల. మాగుంట మాత్రం టికెట్ ఇస్తే వైసీపీలోనే కొనసాగుతానని చెప్పారన్నది ఆదాల సైడ్ నుంచొచ్చిన క్లారిటీ. వైసీపీతోనే ఉంటా, మరో ఆలోచనేదీ లేదని తన సంగతి చెప్పేశారు ఆదాల. అయితే వేమిరెడ్డి మాగుంట నిర్ణయం ఏమిటన్నది మాత్రం సస్పెన్స్. టీడీపీ వర్గాలు మాత్రం వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి టీడీపీలో చేరడం ఖాయమని చెబుతున్నాయి. నెల్లూరు నుంచి టీడీపీ ఎంపీగా వేమిరెడ్డి పోటీ చేస్తారని సంకేతాలిస్తున్నారు ఆ పార్టీ నేతలు. మొత్తానికి నెల్లూరు సిటీ రాజకీయం మొత్తం జిల్లానే కుదిపేస్తోంది. అలకలు పిలుపులతో సింహపురి రాజకీయం కొత్త టర్న్ తీసుకునేలా ఉంది.